గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఇంతకుముందు ఎపిసోడ్స్ దాకా చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నాం మనం. కొద్ది గొప్ప అయినా నాకు తెలిసి మీకు ఉపయోగపడి ఉంటుంది ఆ నాలెడ్జ్ అనేది, అట్లీస్ట్ తెలుసుకోవడానికైనా ఉపయోగపడి ఉంటుంది. ఈరోజు ఇంకొంచెం డీప్గా వెళ్దాము. మన ముందరున్నారు సర్టిఫైడ్ రీసెర్చ్ అనలిస్ట్ ఫణికృష్ణ గారు. Hi sir.
నమస్తే జయదేవ్ గారు.
నమస్తే. ట్యాక్స్ సేవర్ ఫండ్ అంటే వినడానికి కూడా అంటే అర్థమవుతుంది, ట్యాక్స్ని సేవ్ చేసే ఫండ్ లాగా ఒక అర్థం వస్తుంది. అది ఏంటి సార్ అసలు? దీనికి టెన్యూర్ కూడా చాలా తక్కువ ఉంటుంది అని అన్న.
అవును, మార్చ్ మంత్ వచ్చిందంటే ప్రతి వేతన జీవి కూడా ట్యాక్స్ని ఎలా సేవ్ చేసుకోవాలన్నా ఆదరబాదరగా పరిగెడుతూ ఉంటారు.
Yes.
So దానికి మనకి డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. నార్మల్గా అందరూ మనకి ట్యాక్స్ సేవింగ్ అనగానే ఇన్సూరెన్స్ పాలసీలే అనుకుంటారు. ఇన్సూరెన్స్ పాలసీలతో పాటు వివిధ రకాలైన ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
మనకి బ్యాంకులో డిపాజిట్ చేసుకోవచ్చు, ఎఫ్డి చేసుకోవచ్చు. 5 సంవత్సరాలకి మనం బ్యాంక్కి వెళ్ళి ట్యాక్స్ సేవింగ్ ఎఫ్డి అని చెప్పినట్టయితే వాళ్ళు 5 years lock in FD ఇస్తారు మనకి.
Lock in FD.
Lock in FD. So ఈ 5 ఏళ్ళలో మనం వెనక్కి తీసుకుందుకు ఉండదు. నార్మల్ ఎఫ్డి అనుకుంటే మధ్యలో ఎప్పుడైనా క్యాన్సిల్ చేసుకోవచ్చు. కానీ ఈ ట్యాక్స్ సేవింగ్ కోసం ఏదైతే మనం ఎఫ్డి చేస్తున్నామో దాన్ని క్యాన్సిల్ చేసుకునే అవకాశం ఉండదు.
ఓకే.
సో అది ఒక ఆప్షన్ ఉంటుంది. అలాగే మ్యూచువల్ ఫండ్స్లో
ఓకే.
మనకి ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్ అన్నీ ఉంటాయి.
నాకు తెలిసి చాలా మందికి తెలియకుండా ఉండొచ్చు, లైక్ ఎఫ్డి are insurance ఇవే వెళ్తుంటారు కానీ.
చాలా తక్కువ మంది ఈ మ్యూచువల్, అవును, మ్యూచువల్ ఫండ్లో ఈ ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్నే ఈక్విటీ లింక్డ్ సేవింగ్ స్కీమ్ అంటారు దాన్ని.
Okay, equity linked savings fund.
saving scheme, ELSS అంటారు.
Okay.
So ఆల్మోస్ట్ ప్రతి మ్యూచువల్ ఫండ్ కంపెనీలోనూ ఒక ఫండ్కి ఈ ట్యాక్స్ సేవింగ్కి కావాల్సిన ఏటీసీకి కావాల్సిన ఎలిజిబిలిటీ ఉంటుంది.
Okay.
So ఆ ఫండ్లో కనుక మనం ఇన్వెస్ట్ చేసినట్టయితే ఇక్కడ లాకిన్ కేవలం 3 సంవత్సరాలే.
ఓకే.
అదే మనం బ్యాంక్లో వెళ్ళి ఎఫ్డి చేసినట్టయితే 5 సంవత్సరాలు మనం డబ్బులు వెనక్కి తీసుకోలేం. అదే ఒక ఇన్సూరెన్స్ పాలసీ కట్టామంటే 10 సంవత్సరాల వరకు వెనక్కి డబ్బులు తీసుకోలేం. కానీ ఇక్కడ 3 సంవత్సరాలు.
ఓకే.
సో 3 సంవత్సరాల తర్వాత మనం ఆ డబ్బుల్ని వెనక్కి తీసుకోవచ్చు. సో ఆ అవకాశం ఉంటుంది. ఈ 3 సంవత్సరాలు దానికి వచ్చేటప్పటికి బెంచ్ మార్క్ ఏంటంటే నిఫ్టీ 500 are Sensex 500. అంటే ఇండియాలో ఉన్న టాప్ 500 కంపెనీస్లోనే ఈ ఫండ్ మేనేజరు మన దగ్గర నుంచి కలెక్ట్ చేసిన డబ్బులన్నీ ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది.
Okay.
So ఇది ఫ్లెక్సీ క్యాప్ స్ట్రాటజీలోనే వాళ్ళు ఫండ్ మేనేజ్మెంట్ అనేది ఉంటుంది.
ఓకే.
నేను మాట్లాడుకున్నాం ఫ్లెక్సీ క్యాప్ స్ట్రాటజీ అని, దానిలాగే ఇది కూడా పూర్తిగా ఫ్లెక్సీ క్యాప్ లాగే ఉంటుంది. మేజర్గా లార్జ్ క్యాప్ స్టాక్స్లోనే ఉంటుంది.
ఓకే.
సో కొంత mid cap and small cap exposure కూడా ఈ ఫండ్లో ఉంటుంది.
Okay.
కొన్ని ఫండ్స్ మాత్రం కొంచెం మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో ఎక్కువ ఎక్స్పోజర్ ఇచ్చి లార్జ్ క్యాప్ తక్కువ ఇస్తూ ఉంటాయి.
ఓకే.
సో గత 5 సంవత్సరాల్లో మనకి నిఫ్టీ 500 ఇచ్చిన రిటర్న్స్ కనుక చూసినట్టయితే 17%.
17%.
17% రిటర్న్స్ వచ్చాయి. ఈ 5 సంవత్సరాల్లో మనకి 35 ఫండ్లు ఈఎల్ఎస్ఎస్ ఏదైతే ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్ని ఆఫర్ చేస్తున్నాయి. ఈ 35 ఫండ్లలో హయ్యెస్ట్ రిటర్న్ వచ్చిన ఫండ్ ఆల్మోస్ట్ 30% రిటర్న్స్ వచ్చింది.
ఏది sir?
Quant tax saver fund.
Okay.
Quant tax saver fund మనకి 29.9% రిటర్న్స్ ఇచ్చింది. అంటే ఆల్మోస్ట్ 30% రిటర్న్స్ మాట.
30%.
సో అంత మంచి రిటర్న్స్ ఇచ్చింది. సో యావరేజ్ రిటర్న్స్ తీసుకున్నా కూడా మీకు 17% ఇండెక్స్ రిటర్న్సే ఉన్నాయి.
Okay.
సో ఎవరైతే ట్యాక్స్ సేవ్ చేయాలి, దాంతో పాటుగా కొంత హయ్యర్ రిటర్న్స్ కావాలనుకునే వాళ్ళు మ్యూచువల్ ఫండ్లో ఈఎల్ఎస్ఎస్ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయడం అనేది చాలా మంచి ఆప్షన్ అవుతుంది.
Okay.
అదేవిధంగా ఇక్కడ మనకి ఏంటంటే ప్రతి సంవత్సరం ఈ 1.5 ల్యాక్ని మన యొక్క ఇన్కమ్లోంచి తీసి ఓ ఇన్సూరెన్స్కో లేకపోతే ఓ ఎఫ్డీకో కట్టుకోవాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా మనం 3 ఏళ్ల పాటు మాత్రం మన యొక్క ఇన్కమ్ నుంచి ఆ 1.5 ల్యాక్ తీసి ఇన్వెస్ట్ చేస్తాం.
Okay.
నాలుగో ఏడాదికి ఈ మొదటి ఏడాది ఏదైతే మనం ఇన్వెస్ట్ చేసామో అది రెడీమ్ చేసుకుని ఆ డబ్బుల్ని మళ్ళీ రీఇన్వెస్ట్ చేస్తాం.
ఓకే. Okay. Yeah!
So అలాగ మన 30 ఏళ్ళు మన సర్వీస్ అంతా కూడా కేవలం 3 ఏళ్ళ డబ్బుల్నే రొటేట్ చేస్తూ ఉండొచ్చు.
ఫస్ట్ ఇయర్ కడితే సరిపోతది.
ఫస్ట్ ఇయర్ కడితే సరిపోతుంది, అది ఫోర్త్ ఇయర్కి యూస్ చేసుకోవచ్చు.
అవును. అర్థమైంది.
ఈ ఫస్ట్ ఇయర్ కట్టింది సపోజ్ 1,50,000 కాస్త 3 ఇయర్స్ కంప్లీట్ అయ్యేప్పటికి ఒక 2 ల్యాక్స్ అయ్యింది అనుకుందాం.
2 lakhs అయింది.
ఆ 50,000 తీసి వేరే ఫండ్లో ఇన్వెస్ట్ చేసుకుని, లేకపోతే ఆ ప్రాఫిట్ని ఎంజాయ్ చేసి మనం రిమైనింగ్ ఈ 1.5 ల్యాక్ని మళ్ళీ రీఇన్వెస్ట్ చేస్తాం ట్యాక్స్ సేవర్ ఫండ్.
అర్థమైంది. ఓకే. బాగుంది. నిజంగా చాలా బాగుంది ఇదైతే.
అలాగే సెకండ్ ఇయర్ ఇన్వెస్ట్మెంట్ ఏదవుతుందో అది ఫిఫ్త్ ఇయర్కి. ఇలాగ మనం ఇదే డబ్బుల్ని 3 సంవత్సరాలు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బుల్ని 30 సంవత్సరాల వరకు రొటేట్ చేస్తూ ఉండొచ్చు. ఆ ప్రాఫిట్ ఏదైతే ఉందో అది మనం సరదాగా ఎంజాయ్ చేసేందుకు ఉపయోగపడుతుంది.
ఓకే.
లేదంటే ఆ డబ్బుల్ని తీసుకెళ్ళి ఇంకొక మ్యూచువల్ ఫండ్ స్కీమ్లో రీఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ఉండొచ్చు, చేసుకోవచ్చు.
ఇంకో ఫండ్స్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేసుకో. సార్, ఇంకొక డౌట్, మీరు ఒక జస్ట్ 3 ఇయర్స్ అన్నారు.
అవును,
3 ఇయర్స్ తర్వాత సంగతి ఏంటి?
కావాలనుకుంటే అదే ఫండ్లో కంటిన్యూ అవ్వచ్చు, కంటిన్యూ అవ్వచ్చు.
ఎక్స్‌టెండ్ చేసుకోవచ్చు. కంటిన్యూ అవ్వచ్చు. అంటే నా ఎందుకు డౌట్ వచ్చిందనంటే, ఇప్పుడు సపోజ్ మార్కెట్ డౌన్ ఉన్నది 3 ఇయర్స్ తర్వాత.
అవును,
సో 3 ఇయర్స్ మాత్రమే ఉండాలి, తర్వాత తీసేయాలి అని అన్నప్పుడు ఇబ్బంది పడతాం కదా అని చెప్పేసి నేను ఆ డౌట్ మెన్షన్ చేశాను.
అలాంటిది ఉండదు. అవును, అలాంటిది ఉండదు ఇక్కడ. ఎందుకంటే ఎండ్ డేట్, మెచ్యూరిటీ డేట్ అనేది మ్యూచువల్ ఫండ్ ఏ స్కీమ్లోనూ ఉండదు.
ఏ స్కీమ్‌లో?
అందుకని మనం ఈరోజు ఇన్వెస్ట్ చేసింది అది మన ఇష్టం. మనకి కావాలంటే 3 ఏళ్ల తర్వాత, 3 ఏళ్ళు దాటిన తర్వాత తీసుకునే అవకాశం ఉంది. 3 ఏళ్ల లోపల తీసుకునే అవకాశం లేదు.
ఓకే. తీసుకునే అవకాశం లేదు.
సో ఉంది కాబట్టి తీసుకుని అది మళ్ళీ రీఇన్వెస్ట్ కావాలంటే చేసుకోవచ్చు. లేదు అదే స్కీమ్ ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి 17% రిటర్న్స్, ఇండెక్స్ రిటర్న్స్ ఉన్నాయి.
అవును.
అంత మంచి రిటర్న్స్ వస్తామంటే అదే కంటిన్యూ అవ్వచ్చు.
ఓకే.
కావాలనుకుంటే మళ్ళీ ఎవ్రీ ఇయర్ మనం దాంట్లోనే ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఆ ఆప్షన్ అనేది మనది.
ఓకే. అంటే సార్, ఈ 3 ఇయర్స్ తర్వాత మనం కూడా 3 ఇయర్స్ అంటే ఎక్స్టెండ్ చేసుకుంటే మళ్ళీ 3 ఇయర్స్ తర్వాతేనా, అంటే 6 ఇయర్స్ తర్వాతే మళ్ళీ తీసుకోవాల్సింది?
అంతే. మళ్ళీ 3 ఇయర్స్ తర్వాత ఫోర్త్ ఇయర్లో ఇన్వెస్ట్ చేసాం, అది తీసుకొచ్చి మళ్ళీ రీఇన్వెస్ట్ చేసాం, మళ్ళీ 3 ఇయర్స్ లాక్ ఇన్ ఉంటుంది.
3 ఇయర్స్ లాకింగ్ చేసుకో.
లేదు 3 ఇయర్స్ తర్వాత అది కంటిన్యూ అవుతుంది, ఆ ఫండ్ మనం రెడీమ్ చేయలేదు. సపోజ్ ఒక 5 సంవత్సరాలు అయింది, అప్పుడు తీసుకుందాం అనిపించింది మనకి.
అప్పుడు తీసుకోవచ్చు.
ఓకే.
సో తర్వాత 3 ఏళ్ళు దాటిన తర్వాత ఇంకా లాక్ ఇన్ లేదు.
అంటే 3 ఇయర్స్ తర్వాత, 3 ఇయర్స్ తర్వాత కంపల్సరీ తీసుకోవాలని రూల్ అయితే లేదు, అంతేనా?
లేదు.
ఓకే.
ఆ తర్వాత లాక్ ఇన్ కూడా ఉండదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు.
ఇది ఎలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది సార్ ఈ స్కీమ్?
ముఖ్యంగా income tax payers, IT payers ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి వాళ్ళకి ఇప్పుడు IT exemption వస్తుంది, Tax exemption వస్తుంది కాబట్టి ప్రతి వాళ్ళు ఏటీసీ ప్రకారం ఒక 1.5 lakh వరకు సేవింగ్ చేసుకునే అవకాశం ఉంది.
Okay. Okay. Yeah!
సో ఎవరైతే ఏటీసీలో ఉన్నారో, అంటే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
Okay. ఓకే. అంటే లైక్ ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి బాగా ఉపయోగపడి ఉంటుంది. ఇంకా కావాలనుకుంటే ఇంకెవరినైనా చేసుకోవచ్చా సార్? అంటే లైక్
కావాలంటే చేసుకోవచ్చు, బట్ అదర్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి మరి సో అటువంటి వాటిలో చేసుకోవచ్చు.
బెటర్ ఉన్నాయి కాబట్టి
మెయిన్గా ట్యాక్స్ పర్పస్ అనుకునే వాళ్ళకి ఈ scheme.
Okay. Only tax redemption కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది.
అవును, మాత్రం వాళ్ళకనే కాదు, వాళ్ళకి ఎక్కువ ఉపయోగం.
ఎక్కువ ఉపయోగపడుతుంది.
మిగతా వాళ్ళకి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి అవి కూడా అయినా చేసుకోవచ్చు.
ఓకే. అంటే లైక్ ఇప్పుడు వీళ్ళున్నారు ఆడ. అంటే సపోజ్ నాకు 3 ఇయర్స్కు ఖచ్చితంగా అవసరం ఉంటుంది, తీసుకోవాలి అనుకున్నప్పుడు పెట్టుకొని, లేదు మళ్ళీ అవసరం లేదు అనుకుంటే ఎక్స్టెండ్ చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
Okay. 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 Thank you sir. Thank you so much.
Thank you అండి.